దేవునికి స్తోత్రములు కలుగునుగాక. Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘననామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి 56వ కీర్తన 11వ చరణాన్ని ధ్యానించుకుందాం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. గడచిన దినమంతయు నీ దయగల హస్తాల చాటున కాపాడి మరొక దినమును చూడగలిగేటువంటి ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. చాలామందిలో భయమునైనా, అప్పుల సమస్యల పట్ల భయము, అలాగే అనారోగ్యం పట్ల భయము, ప్రభువా భవిష్యత్తు గురించి భయము, ఇలా అనేక ఐహిక విచారాలు హృదయంలో పెట్టుకుని భయాన్ని ఎక్కువ చేసుకుంటున్నారు. ప్రభువా, మీరు చింతపడకుడి, మీ చింత యావత్తూ నా మీద వేయండి, భయపడకండి, నేను మీకు తోడుగా ఉన్నాను అని ప్రతిరోజు మాట్లాడుచున్నప్పటికీ కూడా ప్రభువా, సాతాను భయపెట్టేస్తుంది. ప్రభువా, ఇదిగో నాయన, సాతాను తంత్రములను ఎరిగిన వారమై ఉండి ప్రభువా, నీ వాక్యమును హృదయములో ఉంచుకుని నీ మాట యందు విశ్వాసం ఉంచి భయపడకుండా ధైర్యముగా ఉండేటువంటి కృపను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దావీదు చాలాసార్లు భయపడినటువంటి సందర్భం కూడా ఉంది. కానీ భయము పడినప్పుడల్లా ఆయన ఆశ్రయించటం నేర్చుకున్నారు. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి అసలు నేను భయపడను, నరులు నన్ను ఏం చేయగలుగుతారు? నిజంగా చుట్టూ శత్రువుల మధ్య దావీదు చాలాసార్లు నివసించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి సందర్భాల్లో కూడా ఎప్పుడూ బెదిరిపోలేదు, ధైర్యంగా ఉన్నాడు. దానికి కారణం దావీదు ఎల్లప్పుడూ దేవుని స్తుతించడం, వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవడం, మూడవది దేవుని యందు అచంచలమైనటువంటి విశ్వాసము, భక్తి జీవితాన్ని కలిగి ఉండటం. మనం కూడా అటు రీతిగా దేవుని స్తుతిస్తే, కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, భయములో స్తుతిస్తే మనలో ఉండేటువంటి భయం పోతుంది. అలాగే దావీదు వలె హృదయంలో దేవుని వాక్యం ఉంచుకుని ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే మనం దేనికి భయపడవలసిన అవసరత లేదు. ఒక విమానంలో చాలామంది ప్రయాణిస్తున్నారు. అయితే బాగా దట్టమైనటువంటి పొగమంచు ఆ విమానం చుట్టూ వ్యాపిస్తూ ఉన్నదన్నమాట. ఆ విమానం నడిపేటువంటి పైలట్ అతనికి దారి సరిగ్గా తెలియటం లేదు, సిగ్నల్స్ కూడా సరిగ్గా లేవు. అటువంటి సమయంలో అది అటు ఇటు చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది. విమానంలో ప్రయాణికులంతా కేకలు పెడుతున్నారు, అధైర్యంగా ఉన్నారు, ఆందోళనగా ఉన్నారు, ఏం చనిపోతామేమో అని. కింద చూస్తే సముద్రం. ఆ సమయంలో ఒక పాప చాలా నిశ్చింతగా, చక్కగా, అసలు భయపడకుండా చాలా ధైర్యంగా ఉంది. అప్పుడు పాప వైపు చూస్తూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళు భయపడుతున్నారు, ఏంటి పాపకి ఎంత ధైర్యం ఎక్కడ వచ్చిందని. కాసేపటికి పొగమంచు పోయింది, సిగ్నల్స్ అన్నీ చక్కగా క్లారిటీగా కనిపిస్తున్నాయి ఉన్నాయి. ఆ సమయంలో పైలట్ చక్కగా మళ్ళీ యథామార్గంలోకి తీసుకొచ్చి చక్కగా నడిపిస్తున్నాడు. అందరూ ఊపిరి పోసుకున్నారు. అయితే దానిలో ఒక ఆయన ఆ పాప దగ్గరికి వెళ్ళి, అమ్మా మేమంతా భయపడ్డాం చనిపోతామేమోనని, నీకెందుకు భయం లేదమ్మా అని అడిగితే, అయ్యా ఈ విమానాన్ని నడిపేది మా నాన్నగారేనండి, మా నాన్నగారు ఎలా నడుపుతారో నాకు తెలుసు అన్నదట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, వాళ్ళ నాన్నగారి మీద ఉండేటువంటి నమ్మకం పట్ల, నమ్మకం గురించి ఆమె భయపడలేదు. నడిపేది మా నాన్న, మా నాన్న చాలా మంచిగా నడిపిస్తాడని. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాన్ని నడిపించేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే మనం భయపడవలసిన అవసరం ఏముంది చెప్పండి? మన జీవితాన్ని ఆయన చేతిలో పెడదాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని వాగ్దానం చేశారు. కాబట్టి అటు రీతిగా మనకు మనముగా ఆయనకు మనం సమర్పించుకుందాం. భయపడవలసిన అవసరత లేదు. ధైర్యంగా ఉండండి. ఎవరు ధైర్యాన్ని కోల్పోవద్దు. కోల్పోయినా ఆయన తిరిగి ఆ ధైర్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. ధైర్యాన్ని, బలాన్ని, ఆదరణను, నెమ్మదిని, విశ్రాంతిని, సమాధానాన్ని ఇచ్చేటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు చూడండి. మీకు మీ బిడ్డలకు మంచి ఆశీర్వాదం కలుగుతుంది. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యము విన్నటువంటి ప్రతి ఒక్క